హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చపాతీ లడ్డూలు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మిగిలిపోయిన చపాతీలతో లడ్డూలు చేసి చూపించబోతున్నాను. ఈ లడ్డూలు ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయండి. జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చపాతీలు మిగిలిపోయినప్పుడు తినాలని అనిపించదు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ చేసిన చపాతీలు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చపాతీలు మిగిలిపోయిన చపాతీలు ఉన్నాయి కదా, వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా చుంచి పెట్టుకోవాలండి. ఫస్ట్ వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకోవాలి. తర్వాత వీటన్నిటిని మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ ముక్కలుగా తుంచుకున్న చపాతీ ముక్కలన్నీ కూడా మిక్సీ బౌల్లో వేసేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ చపాతీ ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసేసుకోవాలి. అందులోనే నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు నెయ్యి కరిగించుకొని వేసుకున్నా పర్వాలేదు, కొంచెం కాచుకొని వేసుకున్నా పర్వాలేదు, అలాగే వేసుకున్నా పర్వాలేదు. ఎలాగైనా మనకి ఉండలు మాత్రం వచ్చేస్తాయి. మీకు అంత డౌట్ ఉంటే నెయ్యి మనం కరిగించుకొని వేసుకొని ఉండలు చుట్టుకోండి. చూడండి, ఆల్రెడీ ముద్దకు వచ్చేసింది ఇది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెయ్యి, యాలకుల పొడి, స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు అది మనం మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని చక్కగా లడ్డూలు చుట్టేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్. ఎంత సింపుల్గా ఉంది చూడండి రెసిపీ. చాలా అంటే చాలా సింపుల్. లడ్డూలు ఇలా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఒక్కొక్కటిగా ఇలా లడ్డూలుగా చుట్టేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయాయి చపాతీ లడ్డూలు. లెఫ్ట్ ఓవర్ చపాతీతో లడ్డూలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి లడ్డూలు. మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో ఉంది. డీటెయిల్ రెసిపీ కోసం నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. చపాతీ లడ్డూలు చాలా బాగుంటాయి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.